అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to L R tarot predicts. ఈరోజు మీ రిలేషన్షిప్లో పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అసలు ఏం జరుగుతుంది ఏంటి చూద్దాము. సో రీడింగ్ స్టార్ట్ చేద్దామండి. Thanks అండి, చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే మన ఛానల్ చూస్తున్నారు. సో ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ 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 మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏంటంటే నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది. అండ్ నేను మీకు ఏదైతే మీ సిచ్యువేషన్కి ఇంపార్టెంట్ అవుతుందో, యూజ్ అవుతుందో అలాంటివి కంటెంట్ చేయడానికి నేను ఇంకా ఇంకా ట్రై చేస్తూ ఉంటాను. సో ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అండ్ నేను అఫర్మేషన్స్ చెప్తాను ఎవ్రీడే, అది రీడింగ్కి రిలేటెడ్గా అఫర్మేషన్స్ చెప్తాను. సో అది మీరు అఫర్మ్ చేసుకోవడానికి ట్రై చేయండి. Okay okay so first cards అన్నీ స్ప్రెడ్ చేసి అప్పుడు రీడింగ్ స్టార్ట్ చేద్దామండి. చెప్పాలంటే చాలా పాజిటివ్గా వచ్చింది card. Five of pentacles bottom of the deck వచ్చింది. అవసరమైతే మధ్యలో కార్డ్స్ చూద్దాము. సో ఈ రీడింగ్ చాలా పాజిటివ్గా వస్తుందండి, ఎవరు మిస్ అవ్వద్దు. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే one of the best positive reading అన్నమాట ఇది మనకి. సో మెయిన్లీ ఏంటంటే ఇక్కడ మీరు క్లియర్గా ఎవరైతే ఇప్పుడు ఈ రీడింగ్ చూస్తున్నారో ఒక క్లియర్ బౌండరీస్ అయితే పెట్టేసుకున్నారు. ఎందుకంటే మీలో ఏదైతే ఒక బాధ ఉందో అది తట్టుకోవడం మీ వల్ల కావడం లేదు. మీలో ఉన్న బాధ, కష్టం, ఈ నెగిటివ్ ఎనర్జీని మీరు మెయిన్లీ రిలీజ్ చేయాలని చూస్తున్నారు. ఇక్కడ ఎంత బాధపడుతున్నారో మీరంత క్లియర్గా ఇది రిలీజ్ చేయాలని ట్రై చేస్తున్నారు. సో మీరు లైఫ్లో ఒక బౌండరీ అనేది పెట్టుకున్నారు. నైస్ అండి, ఇది నిజంగా ఒక స్ట్రాంగ్ బిగినింగ్ అని చెప్పచ్చు మనము. చాలా చాలా బాగుంది. ఓకే, సో ఎందుకు ఇంత బౌండరీ పెట్టుకున్నారు? ఎందుకంటే మీలో ఉన్న పాజిటివ్ని పాజిటివిటీ ఏదైతే ఉందో అది మీరు కోల్పోతున్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. ఒకప్పుడు చాలా యాక్టివ్గా, హ్యాపీగా, నవ్వుతూ, ఆనందంగా ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, ఫ్రెండ్స్తో కానీ, జాబ్ చేస్తున్నా లేకపోతే ఇంట్లో ఉన్నా ఏం చేస్తున్నా కూడా చాలా యాక్టివ్గా ఉండేవారు, హ్యాపీగా ఉండేవారు. బట్ ఇప్పుడేంటంటే మీలో ఆ ఆనందం ఏది మీ ఫేస్లో కనిపించట్లేదు. ఏదో కోల్పోయినట్టుగా, ఇంక ఇంతలా జీవితం ఇంకేమీ లేదు, ఇంకా అంతా అయిపోయింది అన్నట్టుగానే మీరు ఫీల్ అవుతున్నారు. సో ఒకప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు. పెళ్ళైనా అవ్వకపోయినా, మ్యారీడ్ అయినా కాకపోయినా కూడా మీరు ఫ్యామిలీతో, పిల్లలతో, ఫ్రెండ్స్తో ఎలా ఎంజాయ్ చేశారో ఇప్పుడు మళ్ళా ఆ ఎనర్జీ కావాలని చెప్పి మీరు చూస్తున్నారు. సో మీలో ఇంతకుముందు ఏదైతే ఒక పాజిటివిటీ అనేది ఉందో ఇప్పుడు అది కావాలని ట్రై చేస్తున్నారు. సో ఇప్పుడు మీ మనసులో ఏదైతే ఆ బాధ ఉందో, నెగిటివ్ ఎనర్జీ ఉందో అది రిలీజ్ చేయాలని మీరు ట్రై చేస్తున్నారు. నైస్ అండి, ఇలానే కంటిన్యూ చేయండి. Very good. Okay, but ఇంకొకటి ఆలోచిస్తున్నారు, ఎవరో కోసం నేను ఎందుకు ఏడవాలి అని మీకు చాలా బాగా థింక్ చేస్తున్నారు. క్లియర్గా మిమ్మల్ని మీరు హర్ట్ చేసే అవకాశం ఎవరికి ఇవ్వకూడదని చెప్పి ఒక బౌండరీ అయితే మీ చుట్టూ పెట్టేసుకున్నారు. వెరీ నైస్ అండి, వెరీ నైస్. నాకు చాలా హ్యాపీగా ఉంది ఇది ఈ రీడింగ్ చూస్తుంటే. ఓకే, సో ఇంకా ఈ పర్సన్ సిచ్యువేషన్ ఏంటంటే మీరు ఇట్లా బౌండరీ పెట్టుకొని ఇట్లా ఉండాలని డిసైడ్ అయ్యారు. సో మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటంటే చాలా వర్స్ట్గా ఉంది. మీరు మూవ్ ఆన్ అయిపోయారు అనుకొని ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళొద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేసే అంత కిందకి దిగిపోయారన్నమాట ఈ పర్సన్. నేను పిచ్చినట్టు నేను పిచ్చి పట్టినట్టుగా అయిపోయాను, నీ బిహేవియర్ వల్లనే నేను చాలా చేంజ్ అయ్యాను ఇప్పుడు అని మీతో చెప్పడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. బట్ ఏంటంటే ధైర్యం సరిపోవట్లేదు. ఓకే, ఎంతో ఓవర్ ఎమోషన్స్ మీరు చూపించారండి. ఎంతలా అంటే ఒక పిచ్చి ప్రేమని, ఒక లవ్ని మీరు ఇచ్చేశారు ఈ పర్సన్కి. బట్ ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు, నువ్వు ఎంత లవ్ ఇచ్చావు, ఎంత ఓవర్ లవ్ ఇచ్చావు, ఒక పిచ్చి లవ్ని ఇచ్చావు నాకు, బట్ అది నేను అప్పుడు తెలుసుకోలేకపోయాను నా లైఫ్లో అని బాధపడుతున్నారు. ఇప్పుడు అన్నీ కోల్పోయాక నువ్వేంటి, నీ లవ్ ఏంటి నాకు అర్థమైంది అన్నట్టుగా తనకి తాను మాట్లాడుకుంటున్నారన్నమాట. ఇప్పుడు ఈ పర్సన్ సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే తనలో తానే మాట్లాడుకుంటున్నారు. మా ఈ అదేంటంటే తనలో తను మాట్లాడుకుంటూ ఫీల్ అవుతూ ఒకలాంటి ఎమోషనల్ సిచ్యువేషన్లో పడిపోయారు ఇప్పుడు ఈ పర్సన్ అన్నమాట. సో ఇక్కడ నేను నెంబర్స్ చెప్తాను. Ten, nine, six, one, four, three, two. Present అయితే ఈ నెంబర్స్ ఉన్నాయండి. నేను ఇంకా కార్డ్స్ తీస్తాను అవసరమైతే. ఎఫ్ ఫైవ్ ఒకటి ఉంది. అండ్ జోడియాక్ సైన్స్ ఏంటంటే మేషం, మీనం, ధనస్సి ధనస్సు. మీనం ధనస్సు చాలా ఎక్కువగా వస్తుంది మనకి ఈ మధ్య రీడింగ్లో. మీనం, ధనస్సు, మేషం, తుల. ప్రజెంట్ ఇవైతే ఉన్నాయి. ఇంకా కార్డ్స్ మనం స్ప్రెడ్ చేద్దాము. ఇంకా ఏమైనా ఉంటే చూద్దాము. లెటర్స్ మాత్రం లాస్ట్లో చెప్తానండి. అన్ని కార్డ్స్ తీసిన తర్వాత లెటర్స్ లాస్ట్లో చెప్తాను. అండ్ పర్సన్ ఫీలింగ్స్ కూడా చెప్తాను, అఫర్మేషన్ కూడా చెప్తాను. మీరు అది కమెంట్ చేసి చెప్పుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, నేను నిన్ను నుండి ఎక్స్ ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేసా, బట్ అలా ట్రై చేసిందే ఇప్పుడు నేను ఇలా బాధపడడానికి రీజన్ అయింది అని చెప్పి వాళ్ళకి అర్థమయ్యి మానసికంగా బాధపడుతున్నారన్నమాట. ఎందుకంటే మీరు ఇక్కడ చాలా ఇన్నోసెంట్గా బిహేవ్ చేశారండి ఈ పర్సన్తో. చాలా ఇన్నోసెన్స్ లవ్ అనేది పర్సన్కి ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు అదే బాధపడుతున్నారు. మీ ఇన్నోసెంట్ బిహేవియర్ని, మీ డీసెంట్ బిహేవియర్ని నేను మిస్యూజ్ చేసుకున్నాను అని చెప్పి ఏడుస్తున్నారు అన్నమాట. ఇప్పుడు నేను భగవంతుడు ఏ శిక్ష వేసినా, డివైన్ నాకు ఏ పనిష్మెంట్ ఇచ్చినా కూడా నేను అనుభవించడానికి రెడీగా ఉన్నాను. ఏ శిక్ష వేసినా కూడా నేను నేను రెడీ, నాకు అది ఏదైనా సరే సరిపోదని ఫీల్ అవుతున్నారు. యాక్చువల్లీ ఇది కదా అసలు రిలే రియలైజేషన్ అంటే, ఇది కదా అసలు హ్యాపీ మూమెంట్ అంటే. ఎందుకంటే అంటే వాళ్ళు బాధపడుతున్నారు కదా అని హ్యాపీగా ఫీల్ అవ్వడం కాదండి, వాళ్ళల్లో ఒక రియలైజేషన్ అనేది కనిపిస్తుంది. అది మనకి ఇంపార్టెంట్ ఇక్కడ. సో నాకైతే హ్యాపీగానే అనిపిస్తుంది. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో నాకు తెలీదు. సో మీలో వచ్చిన ఈ మార్పుకి వాళ్ళు షాక్ అయిపోతున్నారన్నమాట. మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోయారో అని చెప్పి ఇప్పుడు వాళ్ళకి చాలా కంగారుగా ఉంది. ఎందుకంటే మీరు స్ట్రా చాలా స్ట్రాంగ్గా తయారవుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఓ బౌండరీ పెట్టేసుకున్నారు. నన్ను ఎవ్వరూ ఇంకా చీట్ చేసే ఛాన్స్ ఎవరికి ఇవ్వను, ఈ పర్సన్ అయినా ఇంకెవరైనా సరే. నేను వేరే వాళ్ళ వల్ల బాధపడే ఛాన్స్ ఇంకా తీసుకోను అని చెప్పి మీలో మీరు స్ట్రాంగ్గా అనుకుంటున్నారు. ఇంకా అనుకోవడానికి ట్రై చేస్తూనే ఉన్నారు. సో ఇది వాళ్ళకి భయమేస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు చాలా చాలా చేసి చేశారు కదా, మెసేజ్ చేస్తూ, కాల్స్ చేస్తూ, వాళ్ళని మీట్ అవ్వడానికి ట్రై చేస్తూ, వేరే వాళ్ళతో మాట్లాడిస్తూ, ఏడ్చి కాలు పట్టుకొని. ఇంకా కొంతమంది ఏంటంటే ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది. మొన్న కూడా ఈ రీడింగ్ వచ్చిందండి మనకి, సూసైడ్ అటెంప్ట్స్ చేయడం ఇట్లాంటివి కూడా చాలామంది ట్రై చేస్తున్నారు. సో ప్లీజ్ అండి, అలాంటి థింకింగ్ చేయొద్దు, ఓకేనా? చిన్నపిల్లల్లా బిహేవ్ చేయకండి, చిన్నపిల్లలా ఆలోచించకండి, ధైర్యంగా ఉండడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా అయితే ఉన్నారో అలానే ఉండడానికి ట్రై చేయండి. మీరు అలా ఉండబట్టే మీ పర్సన్లో చేంజెస్ వస్తున్నాయి. ఇప్పుడు మీరు బాధపడినంతకాలం మీ పర్సన్లో ఏమాత్రం చేంజ్ రాలా. అక్కడ థర్డ్ పార్టీ ఉన్నా లేకపోయినా కూడా మీ నుండి వెళ్ళిపోయిన తర్వాత ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారు. మీలో ఎప్పుడైతే ఒక స్ట్రాంగ్ ఎనర్జీ అనేది వస్తుందో అప్పుడు ఈ పర్సన్లో చేంజెస్ అనేది వస్తుంది. మీరు గుర్తొస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మిమ్మల్ని కలవడానికి, మీతో మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేయడానికి సెకండ్ టైం వీళ్ళకి ఒకలాంటి సైన్ వస్తుంది.
కంప్లీట్గా మిస్సింగ్ ఎనర్జీ అన్నమాట ఇది మీ మీద. సో వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు నాలో చేంజ్ వచ్చి నీ దగ్గరికి రావాలనుకునే టైంలో నువ్వు నా నుండి ఎలా మూవ్ ఆన్ అయిపోతావు అని చెప్పి మిమ్మల్ని మీరు మిమ్మల్ని వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. సో మీరేంటి దీనికి ఏం ఆన్సర్ ఇస్తారు? మిమ్మల్ని వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు, నువ్వు ఎందుకు మూవ్ ఆన్ అయిపోతావు అని చెప్పి. సో అంటున్నాను కదా, సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, ఇది ఒక విక్టరీ కార్డ్ అండి, సక్సెస్ కార్డు. అది మనం రిలేషన్షిప్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి రిలేషన్షిప్లో ఒక విక్టరీ అనేది కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ పర్సన్ సిచ్యువేషన్ ఇలా ఉందన్నమాట. సో ఇప్పుడు అదే క్వశ్చన్ చేస్తున్నారు, నే నాకు చే నాకు బుద్ధి వచ్చింది, నాలో చేంజ్ వచ్చింది, నీ వాల్యూ తెలిసి వచ్చింది, సో ఇప్పుడు నీ దగ్గరికి రావాలనుకుంటున్నాను, మేనిఫెస్టేషన్ చేస్తున్నాను, చాలా చాలా థింక్ చేస్తున్నాను, నేను రావాలనుకునే టైంకి నువ్వు ఎలా వెళ్ళిపోతావు నా నుండి, నా లైఫ్లో నుండి అని చెప్పి వీళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. సో మీరేం ఆన్సర్ చేస్తారో ఆలోచించుకోండి. సో వారికి ఎలా అయినా ఇప్పుడు ఫ్యూచర్ కావాలండి మీతో, అందుకు వాళ్ళు ఏం చేయడానికైనా రెడీగా ఉన్నారు. బట్ ఏంటంటే రాలేకపోతున్నారు, భయపడుతున్నారు రావడానికి. చాలా ఫాస్ట్గా రావాలని, ఎలాగైనా సరే వచ్చి మీతో ఒక లైఫ్ స్టార్ట్ చేయాలని చెప్పి చాలా చాలా ఫాస్ట్గా రావాలి, ఎలా అయినా ఎంత లాంగ్ డిస్టెన్స్ ఎంత లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కూడా జర్నీ చేసి రావడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఏంటంటే వాళ్ళకి ఆ ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకంటే భయం అన్నమాట ఇప్పుడు వాళ్ళకి భయం, మీరు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు వాళ్ళకి, ఏమంటారో తెలీదు. సో ఏం ఇష్యూ అవుతుందో తెలీదు, అసలు మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది ఒక భయం అన్నమాట వాళ్ళల్లో. సో అందుకే వాళ్ళు రావాలి రావాలి అనుకుంటున్నారు, కానీ రాలేని సిచ్యువేషన్, భయం అన్నమాట. ఎందుకు అనుకుంటున్నారంటే వాళ్ళకి ఈ కనెక్షన్ కావాలండి, కానీ ఏం చెయ్యాలి? నువ్వు చేసిన చేసి చేసినంత కాలం చేసి చేసావు, కానీ ఇప్పుడు నేను అదే చేస్తున్నాను. నువ్వు నన్ను చేసి చేసావు ఒకప్పుడు, బట్ నేను అది పట్టించుకోవాలా. బట్ ఇప్పుడు నేను నేను చేసి చేస్తున్నాను, కానీ ఇప్పుడు నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు అని వాళ్ళు ఏంటంటే తిక్మక్ అవుతున్నారు, ఏం చెయ్యాలని చెప్పి స్లీప్లెస్ నైట్స్ అన్నమాట వాళ్ళ సిచ్యువేషన్లో. ఇప్పుడు వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లా. మీకు ఏదో విధంగా ఒక అపాలజీ చెప్పాలి అని చెప్పి డీప్ థింకింగ్ చేస్తున్నారండి, ట్రై చేస్తున్నారు, ఏం చెయ్యాలి, ఎలా అపాలజీ చెప్తే ఈ పర్సన్ నన్ను యాక్సెప్ట్ చేస్తారు అని చెప్పి చాలా పెద్ద ప్లానింగే చేస్తున్నారు.
సో ఎలా అయినా సరే ఈ పర్సన్కి ఈ విషయంలో, ఈ రిలేషన్షిప్లో మీకు ఎలా జస్టిస్ కావాలో ఈ పర్సన్కి కూడా ఈ జస్టిస్ కావాలి. నువ్వు ఇంతకుముందు నాకు ఇచ్చిన లవ్ కంటే ఎక్కువ లవ్ నేను నీకు ఇస్తాను అని చెప్పి వాళ్ళలో వాళ్ళు అనుకుంటున్నారన్నమాట. నన్ను వదలొద్దు, నన్ను వదిలేసి వెళ్ళిపోవద్దు, మూవ్ ఆన్ అవ్వద్దు నా నుండి. నేను నీకు ఇంతకుముందు ఎంత లవ్ అయితే, నువ్వు నాకు ఇంతకుముందు ఎంత లవ్ అయితే ఇచ్చావో అంతకంటే ఎక్కువ లవ్ నీకు ఇప్పుడు ఇస్తాను అని చెప్పి వాళ్ళు చెప్పాలనుకుంటున్నారు. బేసిక్గా మీకు ఒక మంచి నాలెడ్జ్ ఉందండి. ఎవరైతే ఇక్కడ చూస్తున్నారో ఆ పర్సన్కి, ఈ వ్యూవర్స్కి, మన వ్యూవర్స్కి చాలా మంచి నాలెడ్జ్ ఉంది. మీ పర్సన్లో చేంజెస్ని ముందే మీరు అబ్జర్వ్ చేశారు. మీరు సెపరేషన్ అవ్వకముందు మీ పర్సన్లో వచ్చే చేంజెస్ చూసి ఎందుకు వీరు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని చాలా థింక్ చేశారు. కానీ మీరు పెద్దగా పట్టించుకోలే. అప్పుడు పట్టించుకొని ఉండుంటే మేబీ ఇంత సిచ్యువేషన్ వచ్చేది కాదేమో. బట్ ఏంటంటే మీరు ఒక పిచ్చిగా ట్రస్ట్ చేసేసారు, నమ్మేశారు ఈ పర్సన్ని. సో ఆ పట్టించుకోకపోవడం వల్ల, నమ్మడం వల్ల వాళ్ళు ఏంటంటే ఏదో ఒక వర్క్ స్ట్రెస్లో ఉండి అట్లా ఉన్నారులే, అలా బిహేవ్ చేస్తున్నారులే అని చెప్పి మీరు చాలా క్యాజువల్గా తీసుకున్నారు. ఇప్పుడు మీరు మీ పర్సన్ కూడా ప్రాక్టికల్గా థింక్ చేయడం స్టార్ట్ చేశారు. మీరు ప్రాక్టికల్ థింక్ చేస్తున్నారు, మీ పర్సన్ కూడా ప్రాక్టికల్గా థింక్ చేస్తున్నారు. ఈ పర్సన్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి మీరేమో విసిగిపోయి కొంచెం స్ట్రాంగ్గా తయారయ్యారు. ప్రాక్టికల్గా థింక్ చేసి మీరు ఇంకా ఎమోషనల్గా ఉండకూడదని చెప్పి డిసైడ్ అయ్యారు. ఇప్పుడు ఈ పర్సన్ కూడా ప్రాక్టికల్గా థింక్ చేస్తున్నారు. ఎలా అంటే చేసిన తప్పు తెలిసొచ్చింది. సో ఇప్పుడు వారు అన్నీ వదిలేసి మీ దగ్గరికి రావాలని ట్రై చేస్తున్నారన్నమాట. మీ మైండ్, బాడీ, సోల్ని వాళ్ళు చాలా మిస్ అవుతున్నారు. మీ పర్సన్ని మీ మీ పర్సన్ మీ ప్రెజెన్స్ని మిస్ అవుతున్నారు. ఇక్కడ ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. I mean అంటే మీ టచ్ కానీ, మీ హగ్ కానీ, ఎందుకు ఈరోజు చాలా ఫిజికల్ ఫిజికల్ అట్రాక్షన్ అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ. సో మనం ఎందుకంటే దీనికి డీటెయిల్గా మాట్లాడుకోకూడదు, బాగోదు కదా. సో ఈ ఫిజికల్ అట్రాక్షన్ గురించి పక్కన పెట్టేద్దాము. బట్ ఒకటి అండి, మీ ఆలోచన నుండి వాళ్ళు బయటకు రాలేకపోతున్నారు క్లియర్గా. మిమ్మల్ని వాళ్ళు స్పై చేస్తున్నారు. సో ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొంతమంది ఎలా అంటే పెళ్ళి అయినా అవ్వకపోయినా కూడా మనం ఉన్న బాధలో ఒక కొత్త పర్సన్ మనతో కొంచెం మంచిగా మాట్లాడుతున్నారు, ఒక మంచి పాజిటివ్ అఫెక్షన్ అనేది వస్తుంది అంటే మాట్లాడడానికి ట్రై చేస్తారంటే తప్పు చేస్తున్నారు అని నేను అనట్లా, మాట్లాడడానికి ట్రై చేస్తారు. సో అదేంటంటే ఈ పర్సన్ స్పై చేస్తూ ఫేక్ అకౌంట్స్ ద్వారా మిమ్మల్ని అలా కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తారనుకోండి. సో వాళ్ళు క్యారెక్టర్ని డిసైడ్ చేసేస్తారు, అనాలిసిస్ చేసేస్తారు. నువ్వు వేరే వాళ్ళతో కూడా ముక్కు మొహం తెలియకపోయినా కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, చాటింగ్స్ చేస్తున్నావు, మాట్లాడుతున్నావు అని చెప్పి వాళ్ళు రివర్స్లో మిమ్మల్ని అనే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఎందుకు మీరు ఆ ఛాన్స్ ఇవ్వాలి? సో స్పై చేస్తున్నారు. సో న్యూ అకౌంట్స్ నుంచి ఏదైనా ఇలాంటివి మెసేజెస్ కానీ కాల్స్ కానీ ఇలాంటివి ఏమైనా వస్తే సో కేర్ తీసుకోండి, రెస్పాండ్ అవ్వద్దు. నెక్స్ట్ ఏంటంటే ఇలా ఎందుకు చేస్తున్నారు అంటే స్పై చేయడం అనేది వీరికి మీ మీద రోజు రోజుకి చాలా రెస్పెక్ట్ అనేది పెరుగుతుందండి. చాలా అట్రాక్ట్ అవుతున్నారు. మీ ఇన్నోసెంట్ బిహేవియర్ వారిని మెస్మరైజ్ చేసేస్తుందన్నమాట. మీ బిహేవియర్ అసలు ఒకప్పుడు పట్టించుకోలేదు కానీ ఇప్పుడు ఆలోచిస్తున్నారు, ఇంత మెస్మరైజ్ చేశారు, ఇలాంటి వాళ్ళ నేను వదులుకున్నానని చెప్పి ఏడుస్తున్నారు. వారు ఎలా ఫీల్ అవుతున్నారంటే, నా ఫేస్ నేను ఎలా చూపి చూపించాలి, నాకు నా ఫేస్ నాకు చూ నేను చూసుకోవడానికి నాకు సిగ్గుగా అనిపిస్తుంది, మళ్ళీ ఎలా ఈ కనెక్షన్ని పాజిటివ్గా చేసుకోగలను, నేను ఏం చేస్తే వీరు నన్ను మళ్ళా క్షమించి వాళ్ళ లైఫ్లోకి తీసుకెళ్తారు అని చెప్పి థింకింగ్ చేస్తున్నారు. ఎందుకంటే చేసిన తప్పులు ఒకటా రెండా, చిన్న కాదు కదా. సో ఆ మాత్రం బాధపడటంలో తప్పు లేదు. అప్పుడు మీరు పడిన బాధ కంటే ఇది ఎక్కువేం కాదు కదా ఈ పర్సన్ పడేది, మీ బాధ కంటే ఎక్కువేం కాదు. నాకైతే అదే అనిపిస్తుంది. మీరు బా మీరు పడిన బాధ కంటే ఈ పర్సన్ ఇప్పుడు బాధపడేది పెద్ద బాధ ఏమీ కాదు. బట్ వీరు మిమ్మల్ని ఫేస్ టు ఫేస్ డీల్ చేయలేరండి ఖచ్చితంగా. ఎందుకంటే వారి ఇమ్మెచ్యూరిటీ వారికి సిగ్గుగా ఉంది. వారి ఫేస్ డైరెక్ట్గా చూపించి మీతో మాట్లాడే అంత దమ్ము ధైర్యం ఈ పర్సన్కి లేనే లేదు. ఎందుకంటే అప్పుడు కరెక్ట్గా ఉండుంటే ఇప్పుడు ఛాన్స్ ఉండేది కాదు కదా. నిన్న రీడింగ్లో అనుకుంటే చెప్పాను, సింహాసనం మీద తీసుకొచ్చి కూర్చోబెట్టాలని మీరు ట్రై చేస్తారు. నాకు సింహాసనం వద్దు, ఒక మంచి ఈశాన్యం మూల చూసుకుని నేను అక్కడే కూర్చుంటాను అని అనుకుని అదే ఈశాన్యం మూల వెళ్ళి కూర్చుని ఉన్నారు. మనం ఈశాన్యంలో ఎలా చేస్తాము? హిందూస్కి చాలామందికి, అంటే నేను రిలీజియన్ గురించి చెప్పట్లా, హిందూస్ ఎక్కువగా ఈశాన్యం ఆగ్నేయం ఇవి ఎక్కువగా పాటిస్తారు కదా, నేను అందుకు చెప్తున్నా. ఈశాన్యంలో శివుడు ఉంటాడని చెప్పి మనం బరువులు పెట్టము. ఆ ప్లేస్ని చాలా ఒక మంచి పాజిటివ్ వైపు వచ్చేలాగా బరువు పెట్టకుండా చాలా నీట్గా అక్కడ పెట్టి అలా చాలా ఖాళీగా ఉంచి చూసుకుంటూ ఉంటాం. ఈశాన్యం అంటే శివుడు ఉంటాడు. సో మహాదేవ్ ఉంటారు కాబట్టి ఈశాన్యాన్ని చాలా చూసుకుంటాం. సో ఈ పర్సన్ ఏం చేశారు, వెళ్ళి ఆ ఈశాన్యం మూలన కూర్చున్నాడు, సింహాసనం బంగారం సింహాసనం వదిలేసి. ఇప్పుడు ఏమైంది, అదే ఎఫెక్ట్ అయింది. ఇప్పుడు అదే టార్గెట్ అయిపోయింది ఈ పర్సన్కి. సో నెక్స్ట్ ఏంటంటే వారు చేసిన తప్పు పనులకి వారు మిమ్మల్ని డీల్ చేయలేరు ఖచ్చితంగా. మీరేమో ఎంతో జెన్యున్గా ఉన్నారు, కానీ ఈ పర్సన్ అలా కాదు. టైంపాస్ కోసం వచ్చారు, బోర్ ఫీల్ అయిపోయి వెళ్ళిపోయారు, వచ్చారు వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు పెట్టిన ఎఫర్ట్స్కి వారు అప్పుడు గుర్తించలేదు. అప్పుడు మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెట్టారో అప్పుడు గుర్తించలేదు. ఇప్పుడు తెలుస్తుంది ఈ పర్సన్కి మీరు మీ మీ ఎఫర్ట్స్ కానీ మీ బాధ మీ వేదన, మీ ఏడుపు, మీరు ఎంత అయితే ఈ రిలేషన్ ముందుకెళ్ళాలని ట్రై చేస్తారో ఇవన్నీ ఇప్పుడు వాళ్ళకి గుర్తొస్తుందన్నమాట. వారికి ఎంత ఏడ్చారో ఏంటో, దయచేసి నన్ను వదిలి వెళ్ళొద్దు అని చెప్పి మీ ఏడుపు అనేది అప్పుడు మీరు ఏడ్చిన ఏడుపు ఇప్పుడు గుర్తొచ్చి ఇప్పుడు మళ్ళీ నన్ను వదిలి వెళ్ళొద్దు, నేను తప్పు చేశాను, నేను తెలుసుకున్నాను అని చెప్పడానికి ట్రై చేస్తున్నారు. బట్ వాళ్ళకి ధైర్యం సరిపోవట్లా. నేను చేంజ్ అయ్యానని చెప్పాలనుకుంటున్నారు, కానీ చెప్పే ధైర్యం లేదు. ఇప్పుడైతే ఈ పర్సన్ ఏంటంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. మీ వాయిస్ వినాలని, మిమ్మల్ని చూడాలని, మిమ్మల్ని టచ్ చేయాలని చాలా చాలా ఎగ్జైట్ అవుతున్నారు, యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు. సో వేరే కార్డు కూడా ఒకసారి తీసుకుందాం. ఎందుకు ఇంత యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్? ఎందుకంటే ఈ పర్సన్ అసలు బాలా, అందుకే అంత యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారన్నమాట. నెగిటివ్ థాట్స్ వచ్చేస్తున్నాయి. తన ఏమంటారు, తన తనలో ఉన్న ఏదైతే ఒక పాజిటివిటీ, ఒక ఈగో ఏదైతే ఉందో అదంతా మొత్తం పోయిందండి. పాజిటివిటీ పోయింది, ఈగో పోయింది, తన ఒక మెంటల్ ఐసోలేటెడ్ లాగా ఫీల్ అయిపోతున్నాడు అన్నమాట. ఒంటరిగా ఉన్నారు, ఒక ఐసోలేషన్లో ఉన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. బట్ ఏంటంటే ఈ పర్సన్కి మీతో ఒక మంచి న్యూ బిగినింగ్ అనేది కావాలి. సో దానికోసమే ట్రై చేస్తున్నారు. చెప్పాను కదా, హ్యాపీ ఫ్యామిలీ కావాలంట మీతో. మరి మీరు ఏం ఛాన్స్ ఇస్తారో ఆలో చూసుకోండి, మీరే ఆలోచించుకోండి. సో ఈ పర్సన్కి మీతో ఒక మంచి హ్యాపీ ఫ్యామిలీ కావాలి. ఎందుకంటే వీరికి ఒకప్పుడు వీరికి లైఫ్ మీద ఒక ప్లానింగ్ కానీ ఒక పద్ధతి కానీ ఏమీ లేదు. లైఫ్ మీద, ఫ్యూచర్ మీద ఒక ఆలోచన లేదు. అప్పటికి తోచింది చేసుకోవడమే ఈ పర్సన్కి తెలుసు. ఒక ప్లానింగ్తో, ఒక టైం టేబుల్ యూస్ చేసి, లేకపోతే ఇలా ఒక పద్ధతిగా వెళ్దాము, ఇలా వెళ్తేనే మన లైఫ్ బాగుంటుందన్న ఆలోచన లేదు. అప్పుడు ఏమనిపించింది చేసేస్తారు. అది మంచా చెడా అవసరం లేదు, అది అవుతుందా లేదా అవసరం లేదు, ఇది మనకి మంచి చేస్తుందా చెడు చేస్తుందా అనేది కూడా అవసరం లేదు. అతను ఆ పర్సన్కి తోచింది తీ చేసుకుపోతారు. అందుకే ఇప్పుడు లైఫ్లో చాలా కోల్పోయానని ఒక బాధ అనేది వాళ్ళకి స్టార్ట్ అయిందండి. ఎలా అంటే మీతో సహా అన్నీ కోల్పోయినట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో ఇది కదా ఒక రియలైజేషన్ ఆ పర్సన్కి. బట్ నాకైతే హ్యాపీగా ఉందండి. ఈ పర్సన్ అలా బాధపడుతున్నారు అంటే నాకైతే హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనం ఎదురు చూసేది ఇలాంటి చేంజెస్ కోసమే కదా. మా మనం ఎవరి కోసమైతే పర్సన్ ఎదురు చూస్తున్నామో ఈ పర్సన్కి మనకి కావాల్సిన ఈ పర్సన్లో చేంజెస్ అనేవి రావాల్సినవి ఇవే కదా చేంజెస్. సో ఈరోజు మన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇంకా రీడింగ్ కంప్లీట్ అవ్వలేదండి. నేను ఇంకా ఏంజల్ గైడెన్స్ ఒకటి చెప్తాను, మీ పర్సన్ లవ్ మెసేజెస్ కూడా చెప్తాను. సో ఈరోజు మన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, I am confident in my life and my abilities. I'm confident in my life and my abilities. లేదా ఇలా చెప్పండి, I am confident in myself and my abilities. నా మీద, నా సామర్థ్యం మీద నాకు నమ్మకం ఉంది. Okay, I am confident in myself and my abilities. నా మీద, నా సామర్థ్యం మీద నాకు నమ్మకం ఉంది. I am confident in myself and my abilities. నా మీద, నా సామర్థ్యం మీద నమ్మకం ఉంది. సో ఇది ఈరోజు మన అఫర్మేషన్. నేను మళ్ళీ చెప్తున్నాను, I'm confident in myself and my abilities. నా మీద, నా సామర్థ్యం మీద నమ్మకం ఉంది నాకు అని అఫర్మేషన్ చేసుకొని యూనివర్స్కి thanks చెప్పుకోండి అండ్ ఈ పాజిటివ్ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. సో ఈరోజు మీ person love messages. I have been watching your social and admiring your pictures. చెప్పాను కదా, మీ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. రీడింగ్లో వచ్చింది, ఇప్పుడు అది కూడా అదే వచ్చింది. మీ పర్సన్ మిమ్మల్ని క్లియర్గా స్టాక్ చేస్తున్నారు. సో కొంచెం కేర్గా ఉండండి. ఓకే, బట్ ఏంటంటే మీ ఫొటోస్ కానీ మీ స్టేటస్ కానీ చూసి వాళ్ళు చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నారన్నమాట. Okay, next, I wish you're here with me. నువ్వు నాతో ఉండాలని కోరుకుంటున్నాను. ఎప్పటికీ కూడా మీ పర్సన్ మీరు మీ పర్సన్తో ఉండాలని కోరుకుంటున్నారంట. బట్ మీ ఒపీనియన్ ఏంటి? ఉండాలనుకుంటున్నారా? న్యూ పర్సన్ అనుకుంటున్నారా? న్యూ పర్సన్ కోసం రీడింగ్ చేస్తానండి, చాలామంది అడుగుతున్నారు. అండ్ నిన్న కూడా మన రీడింగ్లో వచ్చింది కదా, న్యూ పర్సన్ ఛాన్సెస్ చాలా కనిపించాయి. సో నేను ఒక టూ డేస్లో న్యూ పర్సన్ కోసం రీడింగ్ చేస్తాను. సో ఇప్పుడైతే ఈ పర్సన్ ఏమంటున్నారు, మీరు ఎప్పటికీ తనతో ఉండాలని కోరుకుంటున్నారు. Okay, next, I think about you so much, it's scaring me. నేను నీ గురించి ఆలోచిస్తున్నాను, అది నాకు భయపడుతుంది. ఎందుకంటే వాళ్ళు భయపడిపోతున్నారు మీ గురించి ఆలోచిస్తుంటే. ఎందుకంటే మీరు ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా అయ్యారు. స్ట్రాంగ్గా అయ్యి ఈ పర్సన్ని చేజ్ చేయడం మానేశారు. సో ఎంత ఏడ్చారో అంత స్ట్రాంగ్ అయిపోయారు ఇప్పుడు మీరు. సో ఈ పర్సన్కి అదే భయం స్టార్ట్ అయిందన్నమాట, ఎక్కడ మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు అని చెప్పి వాళ్ళు భయపడిపోతున్నారు.
అసలు కదా ఇది, I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నారు. Nice nice nice. ఇదేంటో మీరు మీరు చూసుకోండి అయితే. Okay, next, I can't let you go. నేను నిన్ను, నా నుండి నిన్ను వెళ్ళలేను. మీరు మూవ్ ఆన్ అయిపోతే వెళ్ళనియ్యరంట వాళ్ళు. I knew you were the one when I met you. నేను ఎదురు చూసింది నీకోసమే అని నిన్ను కలిసినప్పుడే నాకు అర్థమైంది. వాళ్ళకి ముందే తెలుసంట, బట్ ఎందుకు మూవ్ ఆన్ అయిపోయారు, ఎందుకు వెళ్ళిపోయారు అంత తెలిసినప్పుడు? Next, I need to own up to where I feel sure about this relationship. ఈ రిలేషన్షిప్లో నేను నిన్ను ఖచ్చితంగా సొంతం చేసుకుంటాను. అమ్మో, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు వాళ్ళు. ఎలా అయినా సరే మిమ్మల్ని వాళ్ళు సొంతం చేసేసుకుంటారంట. సరే చూద్దాం వాళ్ళకి ఎంత ధైర్యం ఉందో మీ దగ్గరికి రావడానికి, ఎంత ధైర్యంగా మాట్లాడతారు. సో చూద్దాం ముందు ముందు. సో ఓకేనా? సో లాస్ట్లో ఏంజల్ గైడెన్స్ కూడా ఒకసారి చూసేద్దాము. ఏంజల్ గైడెన్స్ ఒకటే తీద్దామండి. Okay, peaceful resolution. So don't worry అండి. న్యూ పర్సన్ కావాలి అనుకునే వాళ్ళు it's okay, మీకు ఎలా కావాలి అనుకుంటే అలా న్యూ పర్సన్ వస్తారు. మీ రిలేషన్షిప్లో ఒక మంచి పీస్ఫుల్ రెజల్యూషన్ వస్తుంది. నెక్స్ట్, ఓల్డ్ పర్సన్ కావాలి అనుకున్నా కూడా ఈ ఈ రిలేషన్లో ఒక మంచి పాజిటివ్ అవుట్కమ్ అనేది వస్తుంది. సో don't worry అండి, ఏంజల్స్ కూడా మీకు సపోర్ట్ చేస్తున్నారు. సో ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ మీ రిలేషన్ మీ రిలేటెడ్గా మీ సిచ్యువేషన్కి రిలేటెడ్గా అనిపిస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, మీరు అఫర్మ్ చేసుకొని కమెంట్ చేయడం మాత్రం, మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు ప్లీజ్ అండి. ఈరోజు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను affirmation, I'm confident in myself and my abilities. నా మీద, నా సామర్థ్యం మీద నాకు నమ్మకం ఉంది అని ఈరోజు అఫర్మ్ చేసుకోండి. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you.